Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఉప్పల్ నల్ల చెరువులో కబ్జాలకు పాల్పడితే సహించేది లేదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ హెచ్చరించారు. నల్ల చెరువు పర్యవేక్షణకు ప్రత్యేక ప్రణాళికను రూపొందించినట్టుగా తెలిపారు. చెరువులను, నాలాలను, ఇతర ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి కబ్జాలకు పాల్పడితే చర్యలు కఠినంగా ఉంటాయన్నారు. Hydraa commissioner Ranganath, MLC Teenmar Mallanna, Parameshwar Reddy, Vajresh Yadav, Uppal corporator Rajitha Parameshwar రెడ్డితో కలిసి నల్ల చెరువును పరిశీలించారు.
లేలే
ఇవన్నీ ఇక్కడ తుమ్మ చెట్లు ఉంటుండే,
వైపు అంతా బఫర్.
సార్, ఇది బంతా బఫర్ జోన్ సార్.
అది ఒక పెద్ద బాగుంటుండే.
ఇది
మధ్యలో కట్టి అవతల సైడ్ నాలా వస్తే ఆ నాలాను క్లోజ్ చేసి నాలా మొత్తం 40 40 50 50 గజాలు చేసి అమ్ముకున్నారు.
సార్
ఆ తర్వాత ఇదంతా ఎంక్రోచ్మెంట్ అయిపోయింది. వాస్తవానికి కట్ట ఈడ కాదు కట్టాల్సింది, వెనకాల కట్టాల.
వెనకాల కట్ట
కొంత భూమి వెనక్కి వదిలి పెట్టి కట్టిరు.
అది ఇక్కడ చూపించు ఏ గారు.
మళ్ళా ఇది అందరూ సార్ ఆ మట్టిని చూసి అందరు ఏమనుకుంటారు, మనం పోసినాం అనుకుంటాం కదా, మనం కాదు అది పోసింది.
అవునవును,
ఒకడు గుడి అని ఒకటి క్రియేట్ చేసి ఆడ గుడి కట్టి వన్ ల్యాండ్ కబ్జా పెట్టుకోనికి వేసిండు.
ఆ మట్టి లెవెల్ చేసి మొత్తం అది
అదే ఆ టెంపుల్ కట్టి, ఆ టెంపుల్ లేనే లేదు.
ఆ టెంపుల్ కట్టిండు మొత్తము, ఆ పక్కన మొత్తం కబ్జా అయింది.
ఇప్పుడు ఆ టెంపుల్ కూడా మీకు సర్వే, అది గవర్నమెంట్ ల్యాండ్ 3 ఎకరాలు.
టెంపుల్ అవుతుంది దాకా
అదే
అంటే విలేజ్ బౌండరీ మీద పిజ్జా కూడా బోడుప్పల్ కలిపి 3 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. దాన్ని మనం శ్మశాన వాటిగా కేటాయించినాం. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు,
దాని ఇంకా కూడా ఉంది
లే
దాని వెనక
అన్న, చైతన్య స్కూల్ కూడా ఉంది అన్న.
అన్న, శ్మశాన వాటికకు అఫీషియల్ గా కాదు, ఒక లెటర్ ఇచ్చారు.
కాదు కాదు కాదు, ఏదో లెటర్ ఇచ్చినా అయిపోయింది. అది
శ్మశాన వాటికని ఇంకొకటి ముస్లిం గ్రేవ్ యార్డ్ అని వాడు కబ్జా పెట్టేసి మొత్తం ఆగమాగం చేసేసారు. ఇప్పుడు ఆపేసి పెట్టనిస్తలేం సార్.
డి గారు చూపించు.
బోడుప్పల్ కమిషనర్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారంట సార్ గ్రేవ్ యార్డ్ కి.
లేదమ్మా లేదు,
రీవాక్ చేయమని నేను
ఏమని
ఇచ్చారు కానీ అలాట్మెంట్ లేదంటమ్మా, అలాట్మెంట్ లేదు కదా.
చూపిస్తాను సార్ మీకు. అలాట్మెంట్ కూడా తెచ్చుకున్నారు.
కమిషనర్.
కమిషనర్ తోనే మాట్లాడారు బోడుప్పల్ కమిషనర్.
ఇక అది అచ్చా, రెండు నాలాలు ఉన్నాయి ఇది.
సార్. ఇవి రెండు నాళాలు ఉంటే రాజిరెడ్డి.